వర్షాల వల్ల మరి విజయవాడ, పల్నాడు, ఏలూరు మరి తదితర జిల్లాల్లోన విచిత్రంగా అధిక వర్షాల వల్ల వరదలు వచ్చి మరి విజయవాడ కంప్లీట్గా చుట్టుప్రక్కల గ్రామాలు కూడా మరి వరదలు మునిగిపోవడం జరిగింది. వాళ్ళు నిరాశ్రయులయ్యారు, వాళ్ళకి ఆస్తి నష్టం జరిగింది. మరి ఈ తరుణంలో ప్రతి ఒక్కరూ మానవతాత్వంతో వారిని ఆదుకోవాల్సిన ప్రతి ఒక్కరికి ఉంది కాబట్టి మా వంతు సాయంగా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రవ్యాప్తంగా కూడా తోచినట్టు అన్ని రకాలుగా మేము సహాయక సహకారాలు అందించడానికి మానవతా దృక్పథంతో ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీరు కూడా ప్రతి ఒక్కరూ ఈ వరద బాధితుల కోసం మానవ దృక్పథంతో సహాయం చేయగలరని మీ నుంచి ఆశిస్తున్నాము. మరి ఆ రకంగా ఎమ్మిగనూరు పరంగా కూడా ఈరోజు మరి మాకు చేతనంత వరకు 30,000 విలువ చేసే బిస్కెట్ని మరి వాటర్ బాటిల్ని కొంత పంపడం జరిగింది. ఇంకా కొన్ని రోజులు ఎవరైనా సహకారాలు అందిస్తే కూడా దాన్ని విజయవాడ వరదలకు పంపిస్తామని తెలియజేస్తున్నాం. నా పేరు పంపనగౌడ్, సిపిఐ జిల్లా కార్యసభ్యులు, ఎమ్మెల్యే.
మరి విజయవాడ నగరంతో పాటు గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, ఏలూరు ఈ ప్రాంతాల్లోన మరి విపరీతంగా భారీ వర్షాలు కురవడంతోన మొత్తం కూడా వరదలు సంభవించి మరి ఆస్తి నష్టము, అదేవిధంగా అనేక పద్ధతుల్లోన మరి తీవ్రంగా నష్టం జరిగింది. మరి వరద బాధితుల్ని ఆదుకోవడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించాల్సిన అవసరం ఉంది. ఈరోజు విజయవాడ నగరం చూస్తూ ఉంటే అసలు సర్వస్వం కోల్పోయి కంప్లీట్గా కూడా నిరాశ్రయులు అయ్యారు లక్షలాది మంది ప్రజలు. మరి పంట నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది. మొత్తం కూడా అన్ని రకాల అంటే తినడానికి తిండి గింజలు సైతం కూడా లేకపోవడంతోన పూర్తిగా నిరాశ్రయులయ్యి అన్ని సర్వస్వం కోల్పోయినటువంటి ప్రజల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతోన మరి సిపిఐ ఆధ్వర్యంలోన జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాల్లోన డబ్బు రూపేణా, అదేవిధంగా వస్తు రూపేణా బియ్యము, బ్యాళ్ళు, వాటర్ బాటిల్స్, బిస్కెట్స్ రకరకాల అన్నీ కూడా ప్రోగు చేసి మరి వారి సహాయార్థం పంపడం జరుగుతూ ఉంది. మరి ఎమ్మిగనూరు మరి ఇక్కడ ఉన్నటువంటి మా పార్టీ నాయకత్వం మరి మిత్రుల్ని, శ్రేయోభిలాషులందరినీ కూడా సంప్రదించి దాదాపు 30,000 రూపాయలు పైగా విలువ చేసే వాటర్ బాటిల్స్, బిస్కెట్స్ తదితర వస్తువులను కూడా సేకరించారు. ఈరోజు మరి విజయవాడకి వరద బాధితుల సహాయార్థం వీటిని పంపడం జరుగుతూ ఉంది. ఇంకా అందరూ కూడా మరి ప్రజలంతా కూడా మానవతా దృక్పథంతోన ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించి మరి వరద బాధితుల సహాయార్థం మరి ఆదుకునే దాంట్లోన విరివిగా ముందుకు రావాలని చెప్పి అందరం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ పద్ధతుల్లోన స్పందించాలని చెప్పి, తమ చేతనైన కాటికి సాయం చేయాలని చెప్పి, సహకరించాలని చెప్పి అందరం కూడా కోరుతా ఉన్నాం.
ఆర్టీసీ బస్ స్టాండ్ ముందు ద్వారా పంపడం చాలా గర్వకారణం మాకు. మా డిఎం గారు కూడా ఒప్పుకున్నందుకు చాలా సంతోషం. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను మా యూనియన్ తరఫున. బస్ స్టాండ్ ఆవరణంలో ఈ విధంగా ఒక ఎప్పుడు జరగలేదు, ఎప్పుడు ఒక బస్సు కూడా పంపలే, ఫస్ట్ టైం ఇది. చాలా సంతోషము. అంత వాళ్ళు చేసిన మా ఏటీసీ వాళ్ళు అరేంజ్ చేసిన చాలా సంతోషం.
చేయడంతో కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా సంబంధించినటువంటి పలు నియోజకవర్గాలలో వర్షాలు అధిక పడడంతో మొత్తం కూడా వరదల్లో ఆ ప్రాంతం మొత్తం కూడా నీట మునిగిపోవడం జరిగింది. ఇవాళ ఒకటే విజ్ఞప్తి చేస్తా, రాజకీయ పార్టీలకు అతీతంగా రాజకీయాలు పక్కకు పెట్టి అన్ని పార్టీలు ఏకతాటిపై వచ్చి ఆ ప్రాంతం ఏదైతే ఆ ప్రాంతాలు వరదలతో సర్వం కోల్పోయి అర్తనాళాలతో ఇవాళ లబోదిబోం అంటున్నటువంటి ప్రజానికాన్ని ఆదుకోవడానికి అన్ని పార్టీలు కూడా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము చూస్తున్నాం. అందులో భాగంగానే గుంటూరు, కృష్ణా జిల్లాలను ఆదుకోవడానికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నాయకత్వాన ఎమ్మెల్యే పట్టణ సమితి ఆధ్వర్యంలో దాదాపు 30,000 రూపాయలు విలువైనటువంటి వాటర్ బాటిల్స్తో పాటు బిస్కెట్లు కూడా పంపిణీ చేయడం. అదేవిధంగా అన్ని పార్టీల వాళ్ళు కూడా చేయూతనివ్వాలి. ఈ దీంట్లో ప్రజానికంగా ముఖ్యంగా ప్రజలు కూడా భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా పేరు రంగన్న, సిపిఐ పట్టణ కార్యదర్శి.
విజయవాడ వరద బాధితులకు గాను మన సిపిఐ పార్టీ తరఫున మరి మానవతా దృక్పథంతో వరద బాధితులకు మరి వాటర్ బాటిల్ అయితేనేమి, మరి అట్లే బిస్కెట్ ప్యాకెట్లు అయితేనేమి మరి సహాయార్థం చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మానవతా దృక్పథంతో మరి మనకు తోచిన సహాయం చేయగలరని మరి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు Srinivasulu, MA depot RTC employees union depot secretary.